నమస్తే. మనం కన్యరాశి వాళ్ళకి మే మంత్ Rasi Phalalu ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ మే మంత్ దానికి ముందుగా మే మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. మే మంత్ మనకి వైశాఖ మాసం చతుర్థ చతుర్దశి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం అని మనకి శాస్త్రంలో చెప్పబడింది అనమాట. అందుకని ఈ మాసంలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ యొక్క పుణ్యకార్యం చేసినా కానీ అది పది రెట్లు వేల రెట్ల యొక్క ఫలితం మనకు వచ్చేసి విష్ణులోకం మనకు ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలు వివరించబడ్డాయి. అందులో ముఖ్యంగా మనకి ఈ మాసంలో ఈజీగా చేసి ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని మనం పొందవచ్చు. అది దానికి బాగా పాపులర్ ఏమని చెప్తారంటే మనకి ఉదక దానం అని చెప్తారు. అంటే ఉదకం నారాయణేమో అంటారు. అంటే ఉదకం అంటే నీళ్లు, మనం తాగే మంచినీళ్ళని ఉదకం అంటారు. ఈ ఉదక దానం అంటే మనకి మంచినీళ్ళు కనుక దానం చేస్తే, ఫ్రీగా నీళ్లు కనుక ఇస్తే ఎన్నో రెట్ల ఫలితం అని చెప్తుంటారు. ఇది ఎవరికి చేయాలంటే మనుషులకి, పశువులకి, తర్వాత పక్షులకి, ప్రతి ఒక్కరికి మనం మంచినీళ్ళని కనుక ఇవ్వగలిగితే ఈ సం ఈ మాసంలో మనకి కొన్ని వేల రెట్ల ఫలితం వచ్చేసి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి పురాణాల్లో చెప్పారు. అయితే మనకి పూర్వకాలంలో దీనికి ఏం చేసేవాళ్ళు అంటే చలివేంద్రాలు పెట్టడము, తర్వాత బయట టబ్బులు, తొట్లు ఇట్లా నీళ్లు పెట్టడం అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం మనకి చలివేంద్రాలు అవి పెడితే జనాలు తాగొచ్చు, తాగకపోవచ్చు. చాలామంది హెల్త్ కాన్షియస్నెస్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకు కొన్నిసార్లు సిటీలో ఉన్నప్పుడు కొన్ని ప్లేసెస్లో మనకు కుదరకపోవచ్చు కాబట్టి అలాంటి వాళ్ళు అలా కుదిరితే వెళ్ళండి కూడా చేయండి. లేకనప్పుడు మనకి ఇంకా ఈజీగా సింపుల్గా చేసే పని ఏంటంటే మీకు వాటర్ బాటిల్స్ ఒక కేసు కానీ రెండు కేసులు కానీ కార్లు కానీ బైక్లో కానీ పెట్టుకొని చక్కగా ఎవరన్నా కనుక నడిచి వెళ్ళేవాళ్ళు, ఎండలో నుంచున్న వాళ్ళు, వాళ్ళకి ఈ బాటిల్స్ అందిస్తే ఆ నీళ్లు తాగుతారు, ఆ పుణ్యమంతా మీకు వస్తుంది. ఇది ఒక ఈజీగా సింపుల్గా చేయగలిగే రెమెడీ అని నేను చెప్తాను. అంతేకాకుండా ఈ మాసంలో మనకి బుద్ధ పూర్ణిమ కూడా ఉంది. మీకు గురువుల్ని చక్కగా ఈ రోజున కనుక బాగా ప్రార్థిస్తే, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్లు ఇచ్చినా కానీ ధ్యానిస్తే మీకు విశేషమైన ధనము, జ్ఞానము, సంతానము కలుగుతాయి అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించబడ్డాయి. ఇప్పుడు మనం ఈ మంత్ మాసి కన్యారాశి కనుక చూసుకుంటే ఫస్ట్ ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇందులో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, hasta ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా ఒకటి రెండు పాదాలు అంతా మనకి కన్యరాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో టో పా పీ పు షం నా టా పే పో అన్న లెటర్స్ అంతా కూడా మనకి కన్యరాశిలో ఉంటాయి. సో మనకి సూర్యుని యొక్క సంచారం చూసుకుంటే వృషభ రాశిలో ఎలా ఉండబోతుందంటే మే ఫిఫ్టీన్త్ నుంచి వృషభ రాశిలో, బుధుని సంచారం మేషలో ఏడవ తారీఖు మే నుంచి, శుక్రుని యొక్క సంచారం ఇరవై ఎనిమిది జనవరి నుంచి, కుజుడి యొక్క సంచారము మనకి ఏడో తారీఖు జూన్ నుంచి జూన్ వరకు మనకి ఉన్నారు. ఇంతేకాకుండా ఈ నెలలో మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతున్నాయి. అవి ఏంటంటే తర్వాత జూపిటర్ అండ్ గురువు రాహుకేతువులు అని మనం చెప్పుకోవాలి. గురువు వచ్చేటప్పటికి మిథున రాశిలోను, తర్వాత రాహు వచ్చేటప్పటికి వాళ్ళు కుంభరాశిలోకి, తర్వాత మీనంలోకి సింహ తర్వాత కేతు వచ్చేటప్పటికి సింహరాశిలోకి మారుతున్నారు. ఈ యొక్క గ్రహాల మార్పు వల్ల మనకి ఈ మంత్ మే మంత్ ఎలా ఉం కన్యరాశి ఎలా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలనుకుంటే ఇంతకుముందు పడుతున్న లాస్ట్ టూ మంత్స్ నుంచి పడుతున్న బాధల నుంచి చాలా వరకు వీళ్ళకి ఉపశమనం వస్తుంది. చాలా విషయాల్లో చాలా మెరుగ్గా ఉండి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి ఇది ఒక బెస్ట్ మంత్ అని కూడా మనం అనుకోవాలి. ఏ ప్రకారంగా అంటే వీళ్ళకి సూర్యుడు మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి నై తొమ్మిదో ఇంట్లో శుక్రుడు సూర్యుడు మంచి రిజల్ట్ ఇవ్వరు. కానీ ఈ వీళ్ళకి వేద విపరీతం ఉండటం వల్ల సూర్యుడికి వీళ్ళకి వీళ్ళకి చాలా విశేషంగా యోగ్యతనిస్తూ ఉన్నాడు. కుజుడు యోగ్యతనిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళకి బుధుడు కూడా యోగ్యతనిస్తూ ఉన్నాడు. ఒక శుక్రుడు మాత్రం వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ని తీసుకొస్తున్నారని మనం చెప్పుకోవాలన్నమాట. మనం కనుక గ్రహం ప్రకారం చూసుకుంటే ఇన్ డీటెయిల్డ్ గోచారం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండి మూడో ఇంట్లో చూడటం వల్ల ఓవరాల్గా గుడ్ థింగ్, మంచి ప్రాస్పరిటీ ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి జనరల్గా అయితే కొన్ని విషయాల్లో వీళ్ళకి ప్రతికూలంగా ఉండాలి. జనరల్గా అయితే వీళ్ళకి నిందాపరాధం, కలహము, నిర్దోషత్వం, ధనక్షయం, పుణ్యలాభార్థ నాశనాచ్చు అని చెప్తారు. అంటే ఈ టైంలో జనరల్గా వీళ్ళకి చేసిన పుణ్యం పోవటం, ధననాశనం అవ్వటము, పెద్దలతో విరోధము, అవమానము ఇవన్నీ జరగాల్సిన అవకాశం ఎక్కువగా ఉంది. కానీ విపరీత వేద ఉండటం వల్ల ఇవన్నీ ఏమీ చేయకుండా సూర్యుడు వీళ్ళకి తటస్థంగా ఉండి ఒక సపోర్టింగ్గా ఉన్నారు. ఓవరాల్గా సూర్యుడు వీళ్ళకి మంచి చేస్తూ ఉన్నాడు, అన్ని విధాలుగా బాగుంటుందని మనం గమనించుకోవాలి. అదేవిధంగా మనకి భూమిపుత్ర కుజుడి కనుక చూసుకుంటే కుజుడిని మంగళుడు లేదంటే కుజ అంగారకుడు అంటారు. ఈ కనుక చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా పాజిటివ్గా ఉన్నారు. లెవెన్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళకి చాలా యోగ్యతనిస్తుందని చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా యోగ్యతనిస్తుందంటే లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల ధనలాభము, కీర్తి, పుణ్యకార్యాలు చేయటము, నూతన వస్తువులు తీసుకోవటము, వివాదరహితంగా శత్రువు లేక ఉండటం అంతా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా కుజుడు వీళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఇస్తున్నాడని మనం చెప్పుకోవాలి. అయితే మనకి శుక్రుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఫస్ట్ హౌస్ని చూడటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా మిక్స్డ్ రిజల్ట్ అంటే ఫస్ట్ వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటం వల్ల కోపస్తదా భీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహరోగాది భృగో సప్తమే ఫలం. అంటే ఏడో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే కోపస్తదం, ఎప్పుడు కోప్పడుతూ ఉంటారంట, భీతి భయంకరం భయపడుతూ ఉంటారు, సర్వదా క్లేశ జీవనం, ఎప్పుడు ఏదో ఒకటి మెంటల్గా టెన్షన్ పడుతూ ఉండే జీవితం ఉంటుంది. స్త్రీ జాడ్యం అంటే లేడీస్తో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే లేడీస్ అయితే పురుషులతో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేహ రోగాది భృగౌ అంటే టీవీలు, బీపీలు, షుగర్లు ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ హెల్త్ రిలేటెడ్ ఈ ఈ కనుక బీపీ షుగర్లు ఎవరికైనా ఉంటే. అంతేకాకుండా వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇట్లాంటి వాటికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా శుక్రుడు మిక్స్డ్ రిజల్ట్ని, కుజుడు అనుకూలతని, సూర్యుడు కూడా అనుకూలత ఉండటం ద్వారా వీళ్ళకు ఈ మంత్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉండి ఒక బెస్ట్ మంత్ అని అనుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి షష్టగ్రహ కూటమి యొక్క దాని నుంచి కూడా చాలా వరకు ఆ టెన్షన్స్ నుంచి బయటపడే అవకాశం కూడా వీళ్ళకి ఈ మా ఈ మంత్ నుంచి ప్రారంభం బాగుంటుంది. ఇందులో మనకి కన్యరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అవి uttara phalguni, hasta, chitra నక్షత్రాలు మనం అనుకోవాలి. ఇందులో uttara phalguni నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి అనుకూలంగా కొన్ని, ప్రతికూలంగా కొన్ని ఉన్నాయి. అనుకూలంగా కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము, పరవాసము, క్షేమము చూపిస్తుంది. ప్రతికూలంగా కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము, రోగము, దేహ పీడనము కూడా చూపిస్తూ ఉంది. hasta నక్షత్రం వాళ్ళకి అనుకూలంగా కనుక చూసుకుంటే క్షేమప్రదంగా ఉంటారు, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే దరిద్రము, రోగము అని చెప్తూ ఉంటారు. వీళ్ళకి health complications plus financial crisis కూడా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమప్రదంగా ఉంటుంది, లాభ రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రోగము, దరిద్రము కూడా చూపిస్తూ ఉంది. వీటిని అనుగుణంగా మనసులో పెట్టుకుని తగు విధంగా డెసిషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సూర్యుడి వల్ల hasta చిత్తా నక్షత్రం వాళ్ళకి గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయాణాలు చేసినప్పుడు కొంచెం ఇంట్లో ఏదన్నా పని చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండి కొంచెం వాతావరణం అంతా సేఫ్, సెక్యూర్డ్గా ఉండే విధంగా మీరు గమనించుకోవాలి. సో ఈ పరిహారాలు కనుక తీసుకుంటే ఈ రాశి వాళ్ళకి సూర్యుని వల్ల కొంచెం కష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళకి గాయత్రి మంత్రం జపం చేయటం, అగ్నిహోత్రం చేయటం, అంతేకాకుండా సూర్యుడికి ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుంది, ఇది ఎక్కువగా చదువుకుంటూ ఉండటం, సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఓవరాల్గా వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది, అంటే హయ్యర్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బిజినెస్ పీపుల్కి బిజినెస్ వ్యాపార వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనకి సీ లెవెల్ పొజిషన్స్, లీడర్షిప్, నాయకత్వ లక్షణాలు కలిగిన పొలిటీషియన్స్కి వీళ్ళందరికీ చక్కటి ఒక ఉన్నత పదవులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఎవరికైతే వీళ్ళకి అంత అనుకూలంగా లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారో రాజశ్యామల హోమాన్ని కానీ యజ్ఞం కనుక చూపించుకుంటే వాళ్ళకి విశేషమైన రా రాజ్యం అధికార ప్రాప్తి వాళ్ళకి కలుగుతుంది. ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ కనుక ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే మహామృత్యుంజయ హోమాన్ని చూపించుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి దరిద్రము, ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుంది కాబట్టి ఎవరైనా కనుక బిజినెస్లో ఇట్లాంటి వాటిలో ఇబ్బంది పడి ఉంటే అగైన్ వాళ్ళకున్న దానిని వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న, శ్రీ సూక్త సంపుటీకరణతో మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న వీళ్ళకి విశేషంగా వాళ్ళు కోల్పోయిన ధనాన్ని, వాళ్ళకి నష్టపోయిన ధనాన్ని మళ్ళీ వీళ్ళు తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రకారంగా తగిన జాగ్రత్తలు తీసుకొని చక్కగా ప్లాన్ చేసుకొని ఈ మంత్లో మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, అందరూ శుభంగా ఉండాలని కోరుకుంటున్నానండి. నమస్తే.